నమః మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. సద్గురుభ్యో నమః. ఆగమాగమదేవానాం నమః. మహాగణపతయే నమః. ఏతద్యస్మాద్ అయం మహార్తः సగమార్తో వస్తు.
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రత్యేకంగా ఆదివారం. ఈ ఆదివారం అనేది మాళమల్లేశ్వరం దేవుని వారం. అందులో ప్రత్యేకంగా ఈరోజు అమావాస్య కలిసి వచ్చింది. మరి ఈరోజు వేలాది భక్తులు ఇక్కడ తరలి వచ్చారు. భక్తులందరికీ విన్నవించుకునేది ఒకటే, నిదానంగా వచ్చి దర్శనం చేసుకుని నిదానంగా పోవాలి. అదేవిధంగా 50 మంది ఆలూరు తాలూకా ఇతర ప్రదేశాల నుంచి వచ్చే భక్తులకు అందరికీ ఒకటే విన్నపం, మాళమల్లేశ్వరుడు అనేది సాక్షాత్ భగవంతుడు రూపంలో మనకు కనిపించే రూపం. ఆయన దైవాన్ని కొలిచిన వాళ్ళకి ఎవరికి తక్కువ ఉండదు. అదేవిధంగా అందరూ కూడా మన ఆలూరు తాలూకా కాకుండా, కర్నూలు జిల్లా కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సుఖశాంతులతో ఉండాలని ఈరోజు నేను ఆ భగవంతుని వేడుకున్నాను. అదేవిధంగా మనకు త్వరలో వేదావతి ప్రాజెక్టు కావాలి. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైనది మా దేవరగట్టు రావడానికి 6 కిలోమీటర్ల రోడ్డు ఉంది. దాన్ని కూడా త్వరలో చేయాలి. మొన్ననే నేను మంత్రి గారిని కలిశాను, రిప్రజెంటేషన్ ఇచ్చాను. త్వరలో దీన్ని శాంక్షన్ చేస్తామని కూడా చెప్పారు. మరి ఆ రోడ్డు త్వరగతిన పూర్తి చేయాలని నాకు కూడా కోరిక ఉంది. భక్తులు మరియు ఇక్కడ దేవుని ఆశీర్వాదం ఉంటే ఒక 6 నెలల్లోనే ఈ మన బిడియాళ క్రాస్ నుంచి దేవరగట్టుకు వచ్చే తార్ రోడ్డు కూడా శాంక్షన్ అవుతుందని భావిస్తున్నాను. భక్తులు ఇంతమంది వస్తున్నారు. ఇక్కడ కూడా ఇంకా చాలా డెవలప్ చేసే అవసరం ఉంది. ముందు ముందుగా ఇక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలియజేసుకుంటాను.